హాయ్ అండి, నమస్తే. Welcome to my channel Latharao Vlogs. ఈరోజు మన వీడియో వచ్చేసి ఎంతో టేస్టీగా ఉండే peethalu iguru చూపించబోతున్నానండి. లాస్ట్ టైం peethalu pulusu వీడియో పెట్టినప్పుడు కామెంట్స్లో అడిగారు, peethalu iguru కూడా చూపించండి అక్క అని. ఇలా కనుక చేస్తే ఫస్ట్ టైం చేసేవాళ్ళు కూడా చాలా బాగా చేయగలుగుతారు. మరి ఇంకెందుకు ఆలస్యం, ఇది ఎలా తయారు చేయాలో చూసేద్దాం. స్టవ్ మీద ప్యాన్ పెట్టి అందులో మూడు స్పూన్ల వరకు ఆయిల్ని అయితే యాడ్ చేశానండి. ఆయిల్ కొంచెం వేడైన తర్వాత ఉల్లిపాయ పేస్ట్ యాడ్ చేస్తున్నాను. ఇవి రెండు పెద్ద ఉల్లిపాయల పేస్టు. దీన్ని బాగా ఫ్రై చేసుకోవాలి. పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. మీకు ఇలా పేస్ట్ చేసుకోవటం ఇష్టం లేకపోతే సన్నగా చాప్ చేసుకొని యాడ్ చేసుకోవచ్చు. ఆ తర్వాత మూడు టొమాటో ముక్కలు ప్యూరీ చేసుకొని యాడ్ చేశానండి. దీన్ని కూడా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత కొద్దిగా కరివేపాకుని యాడ్ చేసుకొని కొంచెం జింజర్ గార్లిక్ పేస్టు, అలాగే తగినంత ఉప్పు యాడ్ చేసుకొని కొంచెం పసుపు, రెండు స్పూన్ల వరకు కారంని కూడా యాడ్ చేసుకోండి. ఒక స్పూన్ వరకు ధనియా పౌడర్ యాడ్ చేసి ఈ మసాలాలన్నిటినీ కూడా ఈవెన్గా ఫ్రై చేసుకోవాలి. ఇలా లో ఫ్లేమ్లో మసాలాలన్నీ కూడా వేయించుకున్న తర్వాత ముందుగా మనం ఉడికించుకున్నటువంటి పీతల్ని యాడ్ చేసుకోవాలి. వాటర్లో సాల్టు, పసుపు వేసి ఉడికించుకున్నానండి ఒక టెన్ మినిట్స్. వీటిని ఇవి యాడ్ చేసుకొని మసాలా అంతా పీతలకు పట్టేలాగా అటు ఇటు కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి కొంచెం సేపు. ఇలా కొంచెం సేపటి తర్వాత చూడండి, మొత్తం అంతా ముక్కలకి పట్టేసింది. ఇలా ఒక రెండు నిమిషాలు వేయించుకుంటే సరిపోతుంది. ఆ తర్వాత ఒక చిన్న గ్లాస్ తోటి వాటర్ని అయితే యాడ్ చేస్తున్నాను. యాడ్ చేసి మళ్ళీ మొత్తం అంతా మిక్స్ చేసుకోవాలి. ఆల్రెడీ మనం ఉడికించాం కాబట్టి పీతల్ని ఎక్కువ వాటర్ యాడ్ చేయాల్సిన అవసరం ఉండదండి. ఇలా ఒక చిన్న గ్లాస్ వాటర్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. అదే పీతల పులుసులో అయితే కనుక ఎక్కువ వాటరు మనకి పడతాయి, దీనికి అంత అవసరం ఉండదు. ఇప్పుడు వీటన్నిటిని ఈవెన్గా పెట్టుకొని మూత పెట్టేసి ఒక పది నిమిషాలు కనుక ఉడికించుకున్నట్లయితే మనకి రెడీ అయిపోతుందండి. చూడండి, ఒక పది నిమిషాల తర్వాత మొత్తం వాటర్ అంతా ఇనిగిపోయి మనకి క్రాబ్ కూడా బాగా మసాలా అంతా పట్టిందనమాట. కొంచెం చూడండి, కలర్ కూడా చేంజ్ అయ్యాయి.
మళ్ళీ ఒకసారి రెండో వైపు టర్న్ చేసుకొని పీతలన్నిటినీ రెండో వైపు కూడా ఒక ఐదు నిమిషాలు ఇలాగే ఉడికించుకుంటే మొత్తం మసాలా అంతా పడుతుంది క్రాబ్కి. ముక్క కూడా చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, ఇలా బాగా ఉడుకుతున్నప్పుడే కొద్దిగా కొత్తిమీరని యాడ్ చేసుకోవాలి. దీనికి కొంచెం కొత్తిమీర ఎక్కువ ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. కొంచెం ఎక్కువగానే యాడ్ చేశాను. అంతేనండి, సింపుల్ ఎంతో టేస్టీగా ఉండే peethala iguru రెడీ అయిపోయింది మనకి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. స్టవ్ ఆఫ్ చేసుకొని వేడి వేడి అన్నంలో సర్వ్ చేసుకొని తింటే సూపర్గా ఉంటుంది. వీడియో నచ్చితే like and share, subscribe. Thank you all.